మీ లెక్క మాకు కూడా భార్య పిల్లలు ఉన్నారన్నా. ఇవాళ మా భార్య పిల్లలు అడుగుతున్నారు, మీ జీవితాలను నాశనం చేసుకుంటారు BJP BJP అని, పేదోళ్ళు పేదోళ్ళు అని చెప్పి మీ జీవితాలు నాశనం చేసుకుంటారు, మీ జీవితాలు నాశనం చేసుకుంటారు, మా జీవితాలు నాశనం చేస్తారు, ఊకే జైల్లో పోతుంది, ఇరవై నాలుగు గంటలు పాదయాత్ర అంటే మోకాళ్ళు అరిగే విధంగా చెప్పులు అరిగే విధంగా పాదయాత్ర చేస్తుంది. ఊకే కొట్లాటలేనా మీకు, ఊకే పోలీసులేనా, ఊకే పేదోళ్ళే అంటే మరి ఆ పేదోళ్ళు మీ పార్టీకి ఓటేసిర్రా? వాళ్ళు పోయి ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు. ఇలా పేదోళ్ళ గురించి కొట్లాడితే మీకు ఏమొచ్చింది? ఎందుకు పేదోళ్ళ గురించి కొట్లాడాలి, ఎందుకు మా జీవితాలను నాశనం చేసిర్రు అని చెప్పి మా భార్య పిల్లలు ప్రశ్నిస్తే ఏమి సమాధానం చెప్పాలో ఒక్కసారి ఆలోచించురన్నా, ఒక్కసారి ఆలోచించురక. ఇలా మీకోసం కొట్లాడేటువంటి నేను కావన్నా, మీకోసం మిమ్మల్ని మీ ఓట్లు వేయించుకొని వందల కోట్లు ఖర్చు పెట్టి మళ్ళా లా పత్తాలు లేకుండా పోయే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావన్నా ఒక్కసారి ఆలోచించండి. పెద్ద మనసుతో నన్ను ఆశీర్వదించండి. మీరు నాకు ఓటేస్తే నేను పోయి నరేంద్ర మోడీ గారికి ఓటేస్తా. కొత్తపల్లి పక్కా నాది, కొత్తపల్లి ఈ కొత్తపల్లి పక్కా నాది. మొన్నకు మొన్న ఎనిమిది ఎకరాల స్థలం ఈ కొత్తపల్లిలో డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఒక్కరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండానా? ఎందుకు ఇయ్యలేదు అంటే జాగలు లేవట, జాగలు లేవట. ఇక్కడనేమో ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమిని ఒక మసీదుకి ఇచ్చిరా, ఇచ్చిరా లేదా? పేదలకు ఇండ్లు కావాలంటేనేమో జాగలు లేవట. పేదలకు కొత్తపల్లి పేదలకు అయినా మీరందరూ కూడా ఇండ్లు కావాలంటేమో జాగలేదట. ముస్లిం సోదరులు సోదరి మనలో చాలా మంది వాళ్ళు కూడా జాగలు కావాలన్నారు. వాళ్ళు అడిగినా మనం అడిగినా జాగలు లేవట. ఎనిమిది ఎకరాలు మాత్రం వాళ్ళకి ఇయ్యడానికి మాత్రం చేతులు వస్తాయట, మనసు వస్తుందట, జాగలు వస్తాయట. నేను ఇచ్చిపెట్టాదక్క కోర్టు పోయినా ఆ రైతు కేంద్రానికి సంబంధించినటువంటి జాగాన్ని తీసుకుపోయి ఇవాళ వాళ్ళకి ఇచ్చిరు. నేను ఊకలేక మరి రమేష్ అని వచ్చిండు, తమ్ముడు మన జాగ రైతులకు సంబంధించిన జాగను ఇవాళ తీసుకుపోయి వేరేటోళ్ళకి ఇచ్చిండు. దాని మీద కొట్లాడాలంటే మీ అందరి తరపున మీ అందరి తరపున కోర్టులో కేసేసి దాన్ని రద్దు చేయించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా యువత ఆలోచించాలి, ఈ కొత్తపల్లి యువత ఆలోచించాలి, ఈ మండలానికి సంబంధించిన యువకులు ఆలోచించాలి. ఇవాళ మేము గనక ఆ స్థలాన్ని రద్దు చేయించకుంటే అక్కడ ఏం జరిగేదో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి మీరందరూ ఇలా పదమూడో తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును మీ అమూల్యమైన ఓటును పువ్వు గుర్తుకేయండి. కొత్తపల్లి ఈ మండలంలో వంద శాతం ఓటింగ్ జరగాలి. ఎంత శాతం జరగాలి?
వంద శాతం ఓటింగ్ జరగాలి. వేసిన ప్రతి ఓటు నెంబర్ వన్ ప్లేస్ లో ఉన్నటువంటి పువ్వు గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపియాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా గెలిపిస్తారని నమ్మకం ఉంది. తప్పకుండా మీరు కష్టపడి ఓటేయాలి. ఓటుకు ఎవరు ఓటును వృధా చేసుకోవద్దు. ఓటు వేయకుండా ఎవ్వరు ఉండదు. మా కార్యకర్తలు కూడా మీ దగ్గరకు వస్తున్నారు, ప్రతి ఇంటికి వస్తున్నారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు వస్తలేరు, బీఆర్ఎస్ వాళ్ళు వస్తలేరు. కానీ మా కార్యకర్తలు ఎండ కొట్టినా వర్షం పడ్డా కూడా ఇలా కండువలు వేసుకొని కమలం పువ్వు గుర్తు గుర్తు పెట్టుకొని ప్రతి ఇంటికి వచ్చి అక్క BJP పువ్వు గుర్తు కోటాయి, అన్నా BJP పువ్వు గుర్తు కోటాయి అని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం వాళ్ళు పైసలను నమ్ముకున్నారు. ఇవాళ కరీంనగర్ లో ఖర్చు పెట్టే పైసలను కూడా ఫోన్ ట్యాపింగ్ చేశాక కేసీఆర్ అంటే ఎంత మూర్ఖుడంటే భార్యాభర్తలు మాట్లాడుకునే ఫోన్లు కూడా ఇన్న మూర్ఖుడు కేసీఆర్. ఇంట్లో భార్యాభర్తలు మాట్లాడుకుంటే ఫోన్ లేడు కేసీఆర్. పీకుడు పని ఏ పీకుడు పని లేదు. ఇన్న తర్వాత ఇక్కడ కరీంనగర్ లో పోటీ చేస్తున్న కాంగ్రెస్ ఆయనే, ఆయన వాళ్ళింట్లో ఉంటాడు. ఆ ఫోన్ ట్యాపింగ్ చేసిన ఆయన వియ్యంకుడే, ఆయన వియ్యంకుడే ఈయన.
అంతగానం దేవుణ్ణి ఏం కోరుకుంటున్నావు అన్నా?
మాకు అన్ని ఇచ్చిన మోడీ సల్లగుండాలని కోరుకుంటున్నా. నేను ఈ రోజుకి ఇంత ప్రశాంతంగా ఉండి వ్యాపారం చేస్తున్నా అంటే కారణం మోడీ గారు గ్యారంటీగా ఉండి నాకు రుణం ఇప్పించడం వల్లే కదా. ఊర్లో ఉన్న మా అమ్మానాయనలకి అప్పులు తెచ్చి పంటలేసుకునే అవసరం లేదు. కండ్లు మంటలు మండుతున్నా పొయ్యిలా గొట్టం పెట్టి ఊదే బాధ లేదు. కడుపులో ఉన్న ఇబ్బంది పొద్దున్న దాకా ఆపుకొని చీకటి పడ్డాక ఊరవతలకు పోయే దౌర్భాగ్యం లేదు. మోదీ తీసుకొస్తున్న స్కీముల వల్ల అందరికీ అన్ని పనులు అయితానాయి.
और ये मोदी की गारंटी है।
నేను ఎంతో సంతోషంగా చెప్తున్నా, ఇది నా భారత్. మోదీ గారి ఆలోచనలతో ఎదుగుతున్న భారత్. కమలం గుర్తుకి ఓటేద్దాం, BJP ని గెలిపిద్దాం.
మోడీ మన అందరి నేస్తం, BJP నే గెలిపించేద్దాం.